Hello viewers, welcome to the food club one eighty two. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాం. అక్క, ఏ రెసిపీ?
ఈరోజు బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యానీ చేస్తున్నాను.
సో ఇది బెంగళూరులో బెంగళూరులో చాలా స్పెషల్ అంట.
చికెన్ దొన్నె బిర్యానీ. ముందు ఏం చేయాలంటే దీనికి చిట్టి ముత్యాల రైస్ ఉంటుంది కదా, సన్నగా ఉంటాయి కదా, ఈ రైస్ మాత్రమే చేసి తీసుకోవాలన్నమాట. సో చిట్టి ముత్యాల రైస్ వన్ అవర్ నానబెట్టుకొని పెట్టుకోవాలి.
ఓకే, నార్మల్ రైస్తో అంత టేస్ట్ ఉండదు కదా.
ఆల్రెడీ నానబెట్టబడి నార్మల్ రైస్తో అంత ఉండదు.
ఓకే, చిట్టి ముత్యాల రైస్తో అయితే చాలా బాగా ఫ్లేవర్ అనేది బాగుంటుందంట. సో ఎంతసేపు నానబెట్టుకోవాలక్క?
వీటిని వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే, వన్ అవర్ నానబెట్టుకొని ఓకే
పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చికెన్ తీసుకున్నాను అనమాట. One and half K G chicken, one and half K G rice తీసుకున్నాను.
okay
రెండు సమానంగా తీసుకున్నాము.
ఓకే
సో ఓకే, ఇప్పుడు చికెన్ని చికెన్లో మ్యారినేట్ చేసి పెట్టుకుందాం.
ఓకే.
ఫస్ట్ అవి ఇవి చెప్తాను. ముందుగా చికెన్లో సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు, ప్రస్తుతం అయితే కొంచెం వేసాను. అలానే పసుపు, నెక్స్ట్ కారం, ఇంకా పచ్చిమిరపకాయల కారం కూడా వేస్తాం అనమాట. సో కొంచెం వేసాను. అలానే పెరుగు అనమాట. కొంచెం తీగ ఉండేది వేసుకోవాలి, పులుపు ఉంటే బాగుండదు మళ్ళీ టేస్ట్. సో తీగ ఉండేది వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా నూరుకున్నది అయితే బాగుంటుంది అనమాట. సో వేసాను కదా, ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిపేసుకుందాం. చేత్తో బాగా కలపాలన్నమాట, మనం స్పూన్లతో కలిపితే బాగుండదు. సో చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది.
అంటే పీసెస్కి బాగా పట్టినట్టు కలుపుకొని ఒక ఎంత ఎంత నిమిషాలు మనం మ్యారినేట్ చేసుకోవాలక్క?
బాగా కలపాలి, పట్టాలి. అవును, ఇది ఒక half an hour half an hour పక్కన పెట్టేసుకోవాలి.
Half an hour marinate చేసుకుంటే సరిపోతుంది. ఓకే
ఈ లోపల మసాలాలు తయారు చేసుకుంటాం కదా, ఈ లోపల టైం సరిపోతుంది అనమాట.
ఓకే ఓకే
ముందైతే ఈ రెసిపీకి ఫస్ట్ రైస్ కడిగి పెట్టుకోవాలి. రైస్ కడిగి పెట్టుకొని తర్వాత ఇలా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే
తర్వాత మసాలాలు వేసుకోవాలి.
ఓకే.
వీటికి ఏంటంటే మసాలాలు ఎక్కువ కూడా పట్టవు అనమాట. అంటే హెవీ మసాలా అవసరం లేదు, చాలా లైట్ మసాలా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట.
అవునవునవును.
బెంగళూరులో అసలు నాకు ఇష్టమైన రెసిపీస్లో ఫస్ట్ ఇది చికెన్ దొన్నె బిర్యానీ.
నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే బెంగళూరు వెళ్ళి తినలేను కాబట్టి, అక్క హైదరాబాద్ వచ్చింది కాబట్టి చేసుకొని చూ తినేద్దామని నేను కూడా ప్లాన్ చేశాను.
అయితే నేను బెంగళూరు నుంచి వచ్చే ముందు రోజు కూడా నేను దొన్నె బిర్యానీ మిస్ అవుతానని మళ్ళీ తినేసి వచ్చాను అనమాట రెస్టారెంట్లో.
<laughs> ఎందుకక్క మీకు వచ్చు కదా, మీకు వచ్చినప్పుడు మరి మరి
సో నాకు అంత ఇష్టం అనమాట. వచ్చు అయినా కానీ హోటల్ టేస్ట్ అదే కదా. అంటే నేను చేస్తే హోటల్ కన్నా బాగుంటుంది అనుకో, అయినా ఇంకా ఆ రోజు చేసే టైం లేదు. సో తినేసి వచ్చాను అనమాట. సో ఇలా బాగా మిక్స్ చేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాం.
Half an hour. Okay okay.
Okay, చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని మ్యారినేట్ చేసుకొని సరిపోతుంది.
పక్కన పెట్టేసుకుందాం, అంతే.
సో ఈలోపు మనం మసాలాస్ రెడీ చేసుకుంటే సరిపోతుంది.
మసాలా పేస్ట్ రుబ్బుకోవటం కోసమని నేను ఇక్కడ ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను, ఉల్లిపాయలు
ఫోర్ ఆనియన్స్ సరిపోతుంది.
సరిపోతాయి.
ఓకే
మొత్తం వన్ అండ్ హాఫ్ కేజీ కదా. సో ఇది గ్రేవీ గ్రేవీకి వస్తుంది అనమాట. మనం ముందు మసాలా రుబ్బుకోవడానికి ఇది గ్రేవీకి వాడతాము. సో పర్వాలా,
ఓకే, చిన్నగా సరిపోతుందా కొంచెం పెద్దవి కావాలా? ఆనియన్ లైట్ చిన్నగానా?
యాక్చువల్లీ నాకు దీని మీద కట్ చేయడం అలవాట్లేదు, చేతిలో కట్ చేస్తా.
అలా చేసేయండి.
ఇలానే ఫాస్ట్గా అవుద్ది.
మీకు ఎలా వస్తే అలా.
నేను ఎక్కువ అంతకుముందు చేతిలోనే కట్ చేసేదాన్ని,
అవును. అలవాటు అయిన వాళ్ళకి ఎలా కట్ చేసినా వచ్చేస్తుంది లేండి.
కాకపోతే వస్తుంది కానీ బట్ ఫింగర్స్కి ఇన్ఫెక్షన్స్ వస్తాయి అనమాట. సో చేతిలో కట్ చేయడం కరెక్ట్ హ్యాబిట్ కాదు, కానీ ఇంకా నాకు అలవాటు అంతే, దానికోసం చేస్తున్నాను అంతే.
ఆహా. ఉమ్, ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా అవ్వాలి కాబట్టి మన పని.
సో ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నాను అనమాట.
Okay.
ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోద్ది, మరీ సన్నగా అని కాదు, కొంచెం ఇలా మీడియంగా ఉంటే సరిపోద్ది ఫ్రై. ఓకే, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం.
ఆ.
ఓకేనా, రండి. ఓకే, ఇప్పుడు కడాయి పెట్టేస్తున్నాను స్టవ్ పైన మసాలా పేస్ట్ కోసం. ఆయిల్ వేసుకోవాలి, ఒక వన్ టేబుల్ స్పూన్ వేసేయము.
So వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందంట.
చాలు చాలు చాలు. రెండించులు దాల్చిన చెక్క, నేను ఒక స్పూన్ మిరియాలు వేసాను. అలానే ఒక ఏడెనిమిది లవంగాయలు, అలానే ఇలాచి ఒక ఏడెనిమిది వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేయాలన్నమాట. జస్ట్ ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోద్దమ్మా, ఎక్కువసేపు అవసరం లేదు.
Okay, ten seconds. Okay,
ఒక టెన్ సెకండ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకోవడమేనా? మ్మ్. ఆనియన్స్ ఒక గోల్డెన్ ఫ్రై వరకు
గోల్డెన్ కొంచెం light gold golden brown colour వస్తే సరిపోతుంది.
ఆహా. లైట్ గోల్డెన్ ఫ్రై వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
అంతే. ఓకే, కొంచెం
సో ఇది లైట్ గోల్డెన్ ఫ్రై లాగా వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
వేపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఓకే.
ముందు మసాలా దినుసులు వేసాం కదా, అవి ఎక్కువ నల్లగా అయ్యే వరకు ఫ్రై చేయకూడదు.
ఆ.
జస్ట్ ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి.
ఆ, మరి బిర్యానీకి కాంబినేషన్ ఏంటక్క?
యాక్చువల్లీ చికెన్ కర్రీతో తినొచ్చు, నార్మల్గా అక్కడైతే వాళ్ళు ఏదో గ్రేవీ చేసిస్తారు.
అవునా? ఓకే.
బట్ ఏంటంటే ఇది మనం ప్లెయిన్గా తినడానికి ఇష్టపడతాం అనమాట. యాక్చువల్లీ నాకైతే ప్లెయిన్గానే ఇష్టం.
ఉమ్, ఉమ్.
నేను ఇంకా చికెన్ గ్రేవీ ఉన్నా కూడా వేసుకోను అనమాట.
అవును.
ప్లెయిన్గానే బాగుంటుంది ఇది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తామన్నమాట, ఇంకా ఆ కారం సరిపోతుంది.
ఓకే. సో ఓకే, నేను ఆ, నేను కూడా ఈ రెసిపీ టేస్ట్ చేయలేదు, చూడాలి మరి ఎలా వస్తుందో, ఎలా సారీ ఎలా ఉంటుందో చూడాలి టేస్ట్.
లైట్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
అదే అదే అదే.
సో ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయింది కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లో వేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట.
సో గోల్డెన్ ఫ్రై అయితే అయిపోయింది, పక్కకు తీసుకొని మిక్సీ చేసుకోవాలి.
అంతే.
సో నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఏంటక్క అది? పుదీనా,
నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు, మెంతాకు.
కరివేపాక.
సారీ కరివేపాకు కాదు, సారీ మెంతాకు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర
ఓకే, మెంతు, సారీ మెంతు మెంతు. ఆ. సో ఇవన్నీ మనం అది కూడా సేమ్ ఇట్లానే ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవాలి.
సేమ్. ఇట్లా మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కారానికి తగినట్లు వేసుకోవాలి. సో కారానికి తగినట్లు ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని ముందు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాతే మనం పుదీనా, కొత్తిమీర అన్ని మిగిలినవన్నీ వేసుకోవాలి. సో పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మెంతాకు వేయాలన్నమాట. దొన్నె బిర్యానీలో అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు అనమాట మెంతాకు.
ఉమ్, ఉమ్.
ఇది వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా వచ్చింది అనమాట దొన్నె బిర్యానీకి. సో చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే.
మెంతాకు అట్లని మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఒక గుప్పెడు వేస్తున్నాను అంతే. ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోద్ది అనమాట.
సో ఇగో ఉమ్.
మెంతాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉంటే చేదు వచ్చింది అనమాట మళ్ళీ.
అవునవును.
సో మనం కేజీన్నర చికెన్ కదా, సో ఒక గుప్పెడు వరకు వేసాను.
ఉమ్.
మనం చికెన్ తీసుకునే క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలన్నమాట, మెంతాకు అనేది వేసుకోవాలి.
మెంతాకు వేసుకోవాలి. ఓకే, ఎక్కువ అయితే?
ఎక్కువైతే చేదు వచ్చేసిద్ది.
అచ్చా, ఓకే.
సో ప్లస్ ఫస్ట్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మెంతాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక జస్ట్ కొంచెం పుదీనా కొత్తిమీర వేసి ఒక నిమిషం ఫ్రై చేస్తే సరిపోద్ది.
ఉమ్. సో మెయిన్ ఫ్లేవర్ మెంత్ అనమాట ఈ ఓకే.
మెంతు ఈ మసాలాలే మెయిన్ అనమాట. దొన్నె దొన్నె బిర్యానీకి మెయిన్ వచ్చేసి ఈ మసాలాలే అనమాట.
హ్మ్.
ఈ పేస్ట్లు, ఈ గ్రేవీ వల్లే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్ట్ వస్తది. ఓకే.
కొత్తిమీర అండ్ పుదీనా కూడా రెండు సమానంగా వేసుకోవాలి. ఈ వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట.
ఓకే. హ్మ్. పుదీనా ఎంత వేస్తారో కొత్తిమీర కూడా అంతే క్వాంటిటీతో వేసుకుంటే సరిపోతుంది.
అంతే సమానంగా వేసేసుకోవచ్చు అంతే.
ఆ! ఓకే. ఓకే.
ఈ మసాలా పేస్ట్కి మెయిన్గా ఈ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అనమాట.
ఓకే. సో అంటే ఈ కలర్ కూడా ఇక్కడ దీని నుంచే వస్తది మనకి.
గ్రీన్ కలర్లోనే వస్తుంది.
గ్రీన్ కలర్ కూడా ఆ, ఈ దీని నుంచే వస్తుంది.
అవును, ఈ బిర్యానీ గ్రీన్ కలర్లోనే రావాలి కూడా, అప్పుడే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట.
ఓకే. హ్మ్. ఆ!
సో గ్రీన్ కలర్లోనే వస్తుంది.
అవునవును. అక్క ఈ మాత్రం ఫ్రై సరిపోతుందా?
ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోద్ది.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక దీన్ని కూడా తీసి ఒక సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
హ్మ్.
సో వీటన్నింటినీ మిక్సీ పట్టుకురావాలన్నమాట.
ఓకే. సో ఇవన్నీ ఇప్పుడు మనం ఇందాకలో ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుంటే
సో ఇది ముందు ఫ్రై చేసుకున్నాం కదా ఈ ఉల్లిపాయలు మసాలాలన్నీ కూడా, ఇవన్నీ మామూలుగా అయితే సపరేట్గా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే కలిపైనా పట్టుకోవచ్చు.
హ్మ్.
నేనైతే ఇక్కడ కలిపే మిక్సీ పడుతున్నాను అనమాట.
హ్మ్.
ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను అనమాట.
సో అంతా కలిపి ఒక్కసారి పేస్ట్ చేసుకొని ఇంకా మన బిర్యానీ అనేది స్టార్ట్ చేద్దాం ప్రాసెస్.
బిర్యానీ స్టార్ట్ చేసుకోవటం. ఇంకా బిర్యానీ చేసుకోవటానికి గిన్నె పెట్టేసుకుందాం. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది అనమాట బిర్యానీకి.
అవునవును.
వెడల్పుగా ఉండాలి, మందంగా కూడా ఉండాలన్నమాట.
ఆ!
సో ముందు ఆయిల్ వేద్దాం. ఏడెనిమిది టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను అనమాట. ఆల్రెడీ ఇందాక కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసాం కదా ఫ్రై చేసేటప్పుడు, సో సరిపోతుంది.
అవునవును.
మా పైన కొంచెం నెయ్యి వేసుకుంటాం అనమాట, అందుకే ఎంత ఆయిల్ సరిపోద్ది.
ఓకే.
సో ఇవన్నీ బిర్యానీ దినుసులు అనమాట. మీకు ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు, బట్ మ్యాక్సిమం ఇవన్నీ వేస్తే బాగుంటుంది అనమాట. చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ ఫ్లవరు, జాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది అనమాట.
మెయిన్ బిర్యానీకి ఇవన్నీ ముఖ్యం కదా.
అవును. సో ఇవన్నీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు.
హ్మ్.
సో వేసుకుంటే బాగుంటుంది అంతే ఇవన్నీ. సో
సో బిర్యానీ దినుసులు అన్నీ వేసేద్దాం. సో లైట్గా ఫ్రై చేసుకొని మనం ఆనియన్స్ అన్నీ వేసుకుంటే సరి ఓకే.
జస్ట్ ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆయిల్ ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి చాలు.
ఆ, అవునవును.
వేసేయమ్మా ఉల్లిపాయలు వేసేసాయి.
సో ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం.
ఉల్లిపాయలు ఒక ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకున్నాము. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్ది. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఈ టైంలో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసేయమ్మా రెండు స్పూన్లు వేసే.
ఓకే. ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఆల్రెడీ ముందు ఒక రెండు స్పూన్లు వేసాం కదా చికెన్లో, సో సరిపోద్ది అనమాట.
అవును. అవునవును.
మొత్తం వన్ అండ్ హాఫ్ కేజీ కదా, one and half K G chicken, one and half K G rice.
hmm.
పర్ఫెక్ట్గా ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్కి ఈజీగా వచ్చింది, సరిపోతుంది.
ఈజీగా సరిపోతుందా? ఓకే.
అంటే కొంచెం బాగా తినేవాళ్ళకి, తక్కువ తినేవాళ్ళకైతే ఇంక ఎక్కువే వచ్చింది.
అవునా?
బట్ ఇదేంటంటే ఎక్కువగా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ బిర్యానీ.
ఆ,
నార్మల్గా దమ్ బిర్యానీ కన్నా కూడా ఇదే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తినడానికి బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది ఎక్కువ.
అవునవును. అవునవునవును.
వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై చేస్తే చాలు. చూసారు కదా ఉల్లిపాయలు కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలన్నమాట. వేయ
ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు మనం వేసుకుంటాం.
పడుతుందా? ఓకే, ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం వాటర్ కూడా వేసి వేద్దాం అనమాట.
ఓకే.
ఇప్పుడు కలిపేయాలి, ఒకసారి కలిపేయమ్మా.
సో చికెన్ బాగా కలుపుకోవాలి, అంటే బాగా ఫ్రై చేసుకోవాలి ఆన్ ఆయిల్లో
కలిపేసి బాగా కలిపేసి ఇంక మూత పెట్టి ఉడికించేద్దాం. చికెన్ ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలన్నమాట. సో మూత పెట్టి ఉడికించేస్తాం. మధ్య మధ్యలో మూత తీసుకొచ్చి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిది.
కలుపుతుండాలి. ఓకే ఓకే
సో మూత పెట్టేసి ఓకే, మంట కొంచెం పెంచండి. ఓకే,
అక్క, మీకు ఒక ఛానల్ ఉంది కదా, మా సబ్స్క్రైబర్స్ చెప్తే మీ బెంగళూరు స్టైల్ అంతా వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా.
అవునమ్మా. ఓకే, యాక్చువల్లీ నా ఛానల్ వచ్చేసి ఇషాని వ్లాగ్స్ అండి. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, సో అది కూడా సబ్స్క్రైబ్ చేయండి.
కొంతమంది తెలుసు. సో చూసారా, చికెన్ నుంచి వాటర్ ఇలా వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ అనేది.
ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి.
సెవెంటీ పర్సెంట్ ఓకే, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చికెన్ ఫ్రై అయితే సరిపోతుంది.
సెవెంటీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి.
ఆ తర్వాత మనం రైస్ వేసుకొని అలా చేసుకుంటే మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా బాయిల్ అయిపోతుంది.
ఇంకొక ఇంకొక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది.
ఇంకొక మూత పెడదామా అక్క?
మూత పెట్టేసి. సో ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం మంట కూడా కొంచెం తగ్గిద్దాం, మళ్ళీ మసాలా పేస్ట్ వెంటనే మాడిపోద్ది. మంట కొంచెం తగ్గించమ్మా.
సో ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచుకొని ఇప్పుడు పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఆ పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పేస్ట్ చికెన్కి బాగా కలిసినంత వరకు మనం కలుపుకుంటే సరిపోతుంది. చూడండి అక్క, సరిపోతుందా?
కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి. జస్ట్ లైట్గా ఆల్రెడీ ఫ్రై చేసాం కదా మసాలాలు, సో లైట్గా రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోద్ది. ఇంకా సాల్ట్ ఒకసారి వాటర్ పోసిన తర్వాత చూసుకొని వేసుకుందాం. సో ఈ గ్లాస్తో రైస్ వచ్చేసి నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను కదా, మామూలుగా అయితే ఎయిట్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి, కానీ నేను ఇక్కడ ఏడున్నర గ్లాసులు మాత్రం వాటర్ పోస్తాను. ఓకేనా? ఒక పావు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించేస్తాను.
ఓకే
ఇది ఆల్రెడీ కొలిచి పెట్టాను అనమాట వాటరు.
ఓకే. ఇప్పుడు ఏంటి సెవెన్ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటరా?
వాటర్ వేసుకోవాలి. Seven and half glasses water. Already rice కూడా నానపెట్టేసాం కదా, వన్ అవర్ అయింది కదా, సో సరిపోతుంది.
అవునా? ఓకే ఓకే. సో సాల్ట్ కూడా కొంచెం వేసేద్దామా?
సాల్ట్ ఒకసారి చూసి వేద్దాం.
ఓకే.
కొంచెం మంట పెంచేయమా,
సో సాల్ట్ కొంచెం తక్కువ అయింది, కొంచెం ఒక స్పూన్ వేసుకుందాం.
ఒకసారి చూసుకొని మళ్ళీ అవసరమైతే వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చు. ఓకే.
ఒకసారి కలుపుదాం.
సో కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం రైస్ అనేది వేసుకుందాం.
రైస్ వేసుకోవాలి.
సో రైస్ మాత్రం వన్ అవర్ మాత్రం నానబెట్టుకోవాలి మంచిగా. చూసారా వాటర్ ఎంత బాయిల్ అయిందో. సో ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చిట్టుముత్యాల రైస్ని వేసుకుందాం.
రైస్ వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట.
ఆ! ఓకే.
ఎందుకంటే గ్రేవీ ఉంటుంది కదా, ఎక్కువగా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో మంట కొంచెం తగ్గించేసి ఇంకా మూత పెట్టి ఉడికించేసుకుందాం. మూత కొంచెం ఉరుగ్గా పెట్టేద్దాం, మళ్ళీ పొంగు వచ్చింది. కొంచెం ఇలా పెట్టేద్దాం.
హ్మ్. ఇంకేంటక్క బెంగుళూరులో ఇంకేంటి ఫేమస్ మన ఫుడ్ టై ఫుడ్ ఐటెమ్స్‌లో?
బెంగళూరులో ఇక్కడ మెయిన్గా బిర్యానీలో అయితే హైదరాబాద్లో దమ్ బిర్యానీ ఎలా ఫేమస్, బెంగళూరులో దొన్నె బిర్యానీ, చికెన్ దొన్నె బిర్యానీ, మటన్ దొన్నె బిర్యానీ, వెజ్ అన్నిటితో చేస్తారనమాట.
హ్మ్. ఆ! అవును. ఆ! ఓకే.
ఇది చికెను, మటను, వెజ్ కూడా చేస్తారనమాట.
దొన్నె బిర్యానీ ఇన్ని ఇన్ని రకాలుంటాయి. ఓకే. అచ్చా! ఓకే.
నాకైతే బేసికల్గా చికెన్ దొన్నె బిర్యానీ ఇష్టం.
ఓకే.
సో ఇంకా స్వీట్స్ వచ్చేసి మెయిన్గా అక్కడ బొబ్బట్టు, వాళ్ళు బొబ్బట్టు అంటారు, మనం బొబ్బట్లు అంటాము.
బొబ్బట్టు. సో, మరి ఎప్పుడు చూపిస్తారు బొబ్బట్లు మా సబ్‌స్క్రైబర్స్‌కి?
బొబ్బట్లు కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిద్దాం.
ఓకే.
సో అక్కడ అది ఫేమస్ అనమాట. అవి కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళు. మళ్ళీ బొబ్బట్లలో మనం ఓన్లీ పప్పుతో మాత్రమే చేస్తాం. ఇటు సైడ్ అక్కడ కొబ్బరికాయతో అని, కోవా బొబ్బట్లు అని, అంటే చాలా రకాలు చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
అవి కూడా చాలా ఫేమస్ అనమాట. చాలా ఇష్టం కూడా నాకు కూడా, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు
అవును. అయినా బొబ్బట్లకి చాలామంది ఫ్యామ్ ఆహ్, ఫ్యాన్స్ ఉంటారు.
ఉంటారు. అవునమ్మా, అవును.
చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. సో, ఆ రెసిపీ కూడా మనం ఎప్పుడైనా మంచిగా చేద్దాం.
నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం అనమాట.
చెప్పండి.
అడుగంటుతుంది క్లాత్ ఇవ్వము,
సో, అడుగంటకుండా ఒక ఐదు, ఐదు మినిట్స్‌కి జస్ట్ నార్మల్ కలుపుకుంటే సరిపోతుంది.
కలుపుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి కంపల్సరీ కలపాలి.
ఓకే.
ఎందుకంటే మసాలా కదా దీంట్లో మెయిన్గా.
సో అవునవును.
దీంట్లో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్స్ట్రా మనం స్పైసెస్ ఏమి వేయమన్నమాట. ఇంక ఎక్స్ట్రా లైట్ మసాలా అని చెప్పొచ్చు.
హ్మ్.
మా నార్మల్గా మనం బిర్యానీ చేస్తే చాలా రకాల మసాలాలు వేస్తాము, బట్ దీంట్లో చాలా ఫాస్ట్గా అయిపోద్ది.
అవునవును. అవునవును. బిర్యానీ కూడా వెన్ చాలా వరంగా అయిపోతుంది కూడాను. చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది బిర్యానీ కూడా. సో, మన, మన దొన్నె బిర్యానీ అయిపోయింది.
సో బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ దొన్నె బిర్యానీ. దీంట్లో ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఇంకా కలుపుకుంటే సరిపోద్ది అనమాట.
ఓకే. హ్మ్. ఫ్లేవర్స్ అంతా మంచిగా కలుస్తున్నట్టుంటది నెయ్యి వేస్తే.
బాగా కలిపేసి
ఆహా! మంచి పొడి పొడిగా వచ్చిందక్క, బావుంది.
బాగుంది కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది.
ఆ!
ఇంకా లైటింగ్ బాగాలేకపోవటం వల్ల కొంచెం మనకు ఆ గ్రీనిష్ అనేది కనపడటం లేదు.
అవునవును. అవునవును.
సో గ్రీన్ కలర్లోనే వచ్చింది.
మెయిన్ ఏంటంటే ఈ చిట్ముత్యాల రైస్‌తో చేస్తేనే ఈ మాత్రం బావుంటది.
దీని టేస్ట్ ఫ్లేవరు అంతా వస్తుందన్నమాట.
అవును. సో, వేడి వేడి చికెన్ దొన్నె బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు మంచిగా మనం కూర్చొని టేస్ట్ చేసేద్దాం. అక్క కొంచెం ఆ!
ఓకే పెట్టినా
పెట్టండి. ఆహా! స్మెల్ మాత్రం సూపర్‌గా వస్తుంది. బెంగళూరు ఫేమస్ చికెన్ దొన్నె బిర్యానీ.
లెగ్ పీస్
ఆ!
తీసుకోము. సో నేను కూడా పెట్టేసుకుంటా.
నెక్స్ట్ టైం మరి బొబ్బట్లు మాత్రం మర్చిపోకూడదు అక్క.
<laughs> షూర్ షూర్ చేస్తాను. So leg piece.
హ్మ్.
So taste చేద్దామా?
హ్మ్. అక్క కొంచెం ఆనియన్స్.
ఆనియన్స్, నిమ్మకాయ కూడా ఇవ్వనా?
ఆ! ఇవ్వండి.
ఓకే.
సో, వేడి వేడి బిర్యానీలో నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా!
ఫ్లేవర్స్ మాత్రం చాలా చాలా బాగా కుదిరాయి.
కదా, బాగుంది కదా, పర్ఫెక్ట్గా కుదిరిపోయింది.
సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఈ రెసిపీని. ఇది బెంగళూరు ఫేమస్, చాలా బాగుంది. సో పీసెస్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయి.
ఉడికిపోయాయి, బాగా ఉడికిపోయాయి.
సో పీస్ కూడా టేస్ట్ చేసేద్దాం రైస్తో పెట్టి. చాలా బాగుంది అక్క.
బాగుంది కదా, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్.
నేనైతే బెంగళూరులో ట్రై చేయలేదు, మీరు చేసిందే ట్రై చేస్తున్నా, కానీ ఇదైతే చాలా బాగుంది.
ఓకే ఓకే, రెస్టారెంట్ సేమ్ కూడా, అదే రెస్టారెంట్లో కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది మ్యాక్సిమం. ఇంట్లో అంటే ఇంకా బాగుంటుంది. ఇలానే మనం ఈసారి మటను వెజ్తో కూడా చేసి చూపిద్దాం.
ఆనియన్ తింటే ఇంకా బాగుంది, ఆనియన్ లెమన్తో చికెన్ లెగ్ పీస్. పీస్ అయితే చాలా బాగా ఉడికింది అక్క, చాలా బాగుంది.
బాగా పర్ఫెక్ట్గా మెత్తగా అసలు చూడు అసలు ఎంత ఎంత మెత్తగా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా కుక్ అయింది.
సో మీరు కూడా ఇలా జాయింట్స్ ఎక్కువ వేసుకొని చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఏంటంటే హెల్దీ, మెయిన్ హెల్దీ అక్క.
అవును,
ఎందుకంటే చిట్టుముత్యాల రైస్ అంతా
అన్నీ లీఫీ వెజిటబుల్స్, కొత్తిమీర, పుదీనా, మెంతికూర అన్నీ కూడా హెల్దీ అనమాట. బాగుంది, డిఫరెంట్ టేస్ట్. ఎప్పుడు అదేంటి ఏం బిర్యానీ అది, దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ,
ఎప్పుడు దమ్ బిర్యానీ తినే వాళ్ళకి అది బోరు కొడితే ఒక్కసారి ఫ్రై పీస్ తిని బిర్యానీ తినే వాళ్ళకి ఒక్కసారి బోరు కొడితే ఇది ఒక్కసారి ట్రై చేయండి.
ఫ్రై పీస్ బిర్యానీ తినే వాళ్ళకి ఒకసారి ఇది కూడా టేస్ట్ చేయండి. నీట్గా ఇంట్లో ట్రై చేయొచ్చు, చాలా మంచిగా చేసుకోవచ్చు ఇంట్లో.
ఇందులో ఎంత తిన్నా కూడా ఇది హెవీ అనిపిస్తుంది అనమాట, మసాలాలు ఎక్కువ వేయలేదు కదా.
అవునవును, కారం కూడా ఎక్కువ వేయలేదు. సో న్యాచురల్గా అంటే ఆ చిల్లీ అంటే ఏంటది మిరపకాయలతో వచ్చే కారమే ఇది.
అంతే, అంత కారమే సరిపోతుంది. ప్లస్ ఏంటంటే దీంట్లో మసాలాలు తక్కువ కాబట్టి ఎక్కువ తింటాం, ఎక్కువ తినగలుగుతాం.
అవునవును. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. సో thank you. ఇంకేమైనా చెప్పాలక్క?
అంతే.
Bye bye.